ఎన్నికల రోజు విధ్వంసం సృష్టించిన పిన్నెల్లితో పాటు అతని అనుచరులను వెంటనే అరెస్టు చేయాలని తెదేపా నేత, మాచర్ల కూటమి అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి డిమాండ్ చేశారు. పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లోకి దాడికి గురైన తెలుగుదేశం ఏజెంట్ నంబూరి శేషగిరిరావును పరామర్శించారు. మాచర్లలో పిన్నెల్లి అనుచరులు రెచ్చిపోయినా పోలీసులు చూస్తూ ఉండిపోయారే తప్ప వారిని నిలువరించలేదని మండిపడ్డారు. ఫలితాల రోజు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని ఈసీని కోరారు.
వీళ్ళని శాశ్వతంగా రాజకీయ బహిష్కారం చేయాలి. వీళ్ళని పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్లుగా కూడా ఎలవ్ చేయకూడదు. వీళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. వితౌట్ గ్యాప్ ఎంక్వైరీ చేసి వీళ్ళ చరిత్రని ముగించినప్పుడే సత్వర న్యాయం ఈ కేసులో జరగకపోతే మరింత ఈ 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఈ కేసు డ్రాగాన్ అవుతే ఇవన్నీ మరుగున పడిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలాంటి విషయంలో మరి ఈసీ, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ స్పందించాలి. కౌంటింగ్ హాల్లో కూడా అక్కడ రాసుకోవటం, అక్కడ గొడవలు కాకుండా అసలు ఏదైతే ఒక స్లిప్ కూడా ఏ రౌండ్లో ఏ బూత్లో ఎవరికి ఎంత మెజారిటీ వచ్చిందో ఒక స్లిప్ కూడా మాకు అందించే ఏర్పాట్లాగా ఉండాలి. అప్పుడు దాన్ని ఎప్పటికప్పుడు కంప్యూటరైజ్ చేస్తూ ఇది చేస్తూ ఉంటే చివరిలో గొడవలు జరగకుండా ఉంటాయి. చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో జవహర్ రెడ్డి కనుసన్నల్లో వీళ్ళందరూ పనిచేస్తూ ఉన్నారు. అలాంటిది ఏ అధికారిని నియమించినా, ఏ అధికారి ప్యానల్లు పంపించినా, సిట్ ప్యానల్ని పంపించినా జవహర్ రెడ్డి గారి కనుసన్నల్లో జరిగినాయి. మరి అలాంటిది వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లే కార్యక్రమం, కులాలకి మతాలకి పూసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.